ఓయ్.
Hi friends.
Hi friends, welcome back to another video. ఇప్పుడు వచ్చేసి అయితే సమయం ఎంత ఉంది? టైం 7 అవుతుంది ఫ్రెండ్స్. నైట్ వచ్చేసి ఏం చేస్తున్నాం?
పచ్చడి, బీరకాయ పచ్చడి.
బీరకాయ అండి, బీరకాయ తొక్కల పచ్చడి అయితే చేస్తుంది లలిత.
కరివేపాకు, బీరకాయ తొక్కలేసి.
కరివేపాకు, బీరకాయ తొక్కలు, టమాటాలు అన్నీ వేసావా?
బీరకాయ తొక్కలు, టమాటాలు.
ఇవి అయితే పొద్దున్నే అయిపోయినాయండి. ఇప్పుడు సమయం అయితే రాత్రి అయిపోతుంది కదా. కరెంట్ లేదండి మాకు. మిక్సీ ఆడతానికి కరెంట్ లేకపోతే ఇప్పుడు వరకు అయితే అన్నకి ఇచ్చేయి పిల్లడు, అన్నకి ఇచ్చే పలక. నువ్వు మామూలుగా రాసుకో, నీ పలక మీద నువ్వు రాసుకో. ఇప్పుడు వచ్చిందని కరెంటు. ఈ రోజు లేదు, వర్షం కదండి. మా ఇంటికాడైతే చాలా దారుణంగా ఉంది వర్షం వల్ల. అందుకనే ఇప్పుడైతే వాడుతున్నాం. మధ్యాహ్నం అయితే సింపుల్గా వండన్నం ఉందని అయితే ఫ్రైడ్ రైస్ అయితే చేసేసింది. ఉందా ఫ్రైడ్ రైస్ అయిపోయిందా?
ఉంది కొద్దిగా.
మధ్యాహ్నం అయితే ఫ్రైడ్ రైస్ తిన్నామండి. పిల్లలకు కూడా కొంచెం ఈ వాతావరణం ఉండటం వల్ల మా ఇల్లు కొంచెం అదే బయటకు నీళ్ళు వెళ్ళకపోతే ఉండడం వల్ల పిల్లలకు కూడా ఇబ్బందిగా ఉంటుందని ఇంకా మేమైతే బయటకు అయితే వెళ్ళట్లేదు. దా.
ఉప్పు ఇందులో వేసేసింది.
పెట్టు.
తాతొచ్చు. ఏం తెచ్చాడు?
జీలకర్ర వేస్తున్నావా?
ఆగు. కుక్కకు తిట్టవా? తిట్టవా? కుక్కకు తిను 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 తిను.
పెద్ద నువ్వు చదువుకో.
ఎల్లిపాయలు.
ఇందాక కదా తెచ్చే కదా.
అస్సలు రాసుకుందామని ఉండట్లేదు పెద్దోడికి.
అసలు ఉంటలే, చెప్పలేకపోతున్నాను నేను. చెప్తున్నాను కానీ అసలు టీవీ అంకే చూస్తున్నాడు కానీ బుక్ మీద ఉంటలే దిష్టి.
ఇందాక తెచ్చిన కూడా.
చెప్పాలి, నువ్వైనా చెప్పాలి గట్టిగా భయం, లేకపోతే నా మాట ఉండవు.
ఇప్పుడు చెప్పినా మనం అర్థం అవదు ఇక్కడ చదువుకున్నాను అల్లరంతే.
అదిగో ఉండు
అమ్మ.
పుస్తకం పక్కన పెట్టేశారా?
కొట్టేసుకుంటాడు. అదిగో చూడు.
చిన్న లోపలికి వెళ్ళిపో.
ఆగు ఆగు ఆగు.
దా.
అర్జోల్ది అర్జోల్ది.
అడు అడు చదువుకుంటున్నాను కదా, జోలు
విక్కీ
అడు జోలు.
చదువుకోవా నువ్వు?
విక్కీ నీ హోంవర్క్ చేయమన్నాను కదా. ఇప్పుడు చూడు, నీకు చివరి రూపాయలు దెబ్బలు రాసి పెట్టున్నాయి.
కింద పడిపోయింది చూడు.
మూతడుకు.
పిల్లలకి అన్నం తినిపించేపోయావా?
అదే ఇప్పుడు తినిపించేస్తా.
అది అలా ఉండొచ్చే తర్వాత ఉర్దుగల. నీళ్ళేమన్నా లాగినాయి అంటావా?
తెంపుకో.
వర్షం అంతా కూడా ఫుల్గా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. 3 రోజులు బట్టి అయితే మా ఇల్లు అయితే చాలా ఇసుగ్గా ఉంది.
అన్నం తిన్నాక పట్టు, ఇదిగో ఉదయం పెట్టినాను.
మనుషులు ముంచే వాళ్ళకే
కాదు, వాళ్ళు తిన్నాను ఉడియాలు అన్నాను.
బళ్ళు అన్నం పాడేద్దామా, కడుపు నిండా తింటున్నా పెద్దడా?
ఇదే ముక్కలు ఇందులో వేసాను.
అయ్యో తినండి అయ్యా.
పెసరొడియాలు నట్టుకుని ఏమంటున్నాడు తెలుసా? అమ్మ చీలు కూర చీలు కూర అంటున్నాడు. చీలు కూర వేసాను. అదేగా ఉంటాం, ముద్ర ఏం తింటావు? నోటికి సిల్లుందా? నోరు సాపి మళ్ళీ వదిలేస్తావా?
ఓయ్ దెబ్బలు ఆడుకోకుండా తినండి.
పట్టు కొట్టేస్తాను నేను మర్యాదగా పట్టకపోతే.
మీకేదైనా బొత్త
దుప్పటే.
దుప్పటా?
అదెందుకట?
ఇదిగో చదిరేసాను, ఇలా లాగేస్తే అన్నం తిన్నా పడుకుంటారు. ఓయ్ అలా తిన్నాక ఎడుదుగాలే నాకు అన్నం. మన అయిపోయి ప్లగ్ తీసేవచ్చు ఇది. మా చిన్న అబ్బాయి పుట్టినరోజుకి విశేష తెలియజేసిన అందరికీ కూడా, మా subscribers అందరికీ కూడా ఫ్రెండ్స్ చాలా thank you friends. అదేవిధంగా దీపావళి శుభాకాంక్షలు కూడా ఫ్రెండ్స్. మా ఏరియాలోనైతే వర్షం అయితే ఫుల్గా ఉంది. చాలా వరకు టపాసులు అవన్నీ కూడా తడిసిపోయి రాత్రి అయితే మా నాన్నగారు తీసుకొచ్చారు పిల్లలకి. కానీ మేమైతే లోపల గదిలో కాల్చాం. ఈరోజు వీడియో అంతే ఫ్రెండ్స్, ఉంటానండి, బాయ్.